Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక లలిత అయితే భోజనం టేబుల్ దగ్గర అన్నీ కూడా సిద్ధం చేస్తుంది. ఇంకా హరివర్ధన్ హర్షని ఇంకా పిలవలేదా అని చెప్పడంతో ఇక ఇంతలో హర్షనే వస్తాడు. హర్ష రావడంతోనే ఇక హరివర్ధన్ రాలుడు కూర్చో అని చెప్పి అతనికి మర్యాదలు చేస్తూ ఇంకా అతనికి ఏం కావాలో చూసుకోమని ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ చెప్తాడు. ఇక హర్ష మాత్రం టేబుల్ దగ్గర కూర్చుని ఉంటాడే గాని చుట్టుపక్కల అంతా చూస్తూ ఉంటాడు. ఇంకా హర్షని, హర్ష ఏంటి వెతుకుతున్నావు అని అంటుంటే, అది కాదు మావయ్య, మనందరం భోంచేస్తున్నాం, మరి మిథున ఇంకా రాలేదు అని చెప్పడంతో ఇక పక్కన ఉన్న లలిత, ఆగు బాబు ఇప్పుడే వెళ్ళి మిథునని పిలుచుకొస్తాను అని చెప్పి ఇక లలిత అయితే లోపలికి వెళ్తుంది. ఇక్కడ చూస్తే మిథున కూర్చుని జరిగిన దాని గురించి గుర్తు చేసుకుంటూ తనలో తను కుమిలిపోతుంది. ఇక లలిత, అమ్మ మిథున ఏం చేస్తున్నావు, అందరూ భోంచేయడానికి సిద్ధంగా ఉన్నారు రామ్మా అని పిలవడంతో ఇక మిథున అయితే లలిత మాట వినగానే తన కళ్ళనీళ్లు తుడుచుకుని ఇక బయటకైతే వస్తుంది. మిథునని చూడగానే హర్ష, మిథున ఏంటి అందరం భోంచేయడానికి వచ్చాం, నువ్వింత లేటుగానే వచ్చేది, రా కూర్చో అని చెప్పి ఇక హర్ష పిలవడంతో మిథున నాకిప్పుడు ఆకలిగా లేదు, తర్వాత భోంచేస్తాను అని చెప్తుంది. ఇంకా హరివర్ధన్, ఏంటమ్మా తర్వాత భోంచేయడం, అందరం భోంచేస్తున్నాం కదా వచ్చి కూర్చో అని చెప్పడంతో ఇక మిథున ఏమీ మాట్లాడలేక వెళ్ళి భోజనానికి కూర్చోబోతుంటే ఇక అలంకృతి, ఆగమ్మా పెళ్లి కూతురా ఎక్కడికి వెళ్తున్నావు, ఇక్కడ మీ ఆయనున్నాడు, మీ ఆయన పక్కన కూర్చుని భోంచేయకుండా అటు వెళ్ళి ఏం చేస్తావు అని చెప్పి ఇంకా మిథునని భోజనం టేబుల్ దగ్గర కూర్చోపెడతారు. అలా అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక్కడ చూస్తే త్రిపుర మాత్రం వాళ్ళిద్దరినీ అలా చూసి కోపంతో రగిలిపోతుంది. ఇక హరివర్ధన్, లలిత వాళ్ళిద్దరికీ వడ్డించు అని చెప్పడంతో ఇంకా ఇద్దరికీ కూడా భోజనాన్ని వడ్డిస్తూ ఉంటారు. అలా భోజనాన్ని వడ్డిస్తూ సరదాగా అందరూ కూడా నవ్వుతూ మాట్లాడుకుంటూ భోంచేస్తూ ఉంటారు. మిథున అయితే భోజనాన్ని తినకుండా ప్లేట్లో వేల్ని అటు ఇటు కదుపుతూ ఉంటుంది. ఇక హర్ష అయితే మిథున వైపు చూసి, మిథున ఎందుకు సిగ్గుపడుతున్నావు, నేనేమీ పరాయివాణ్ణి కాదు, నీకు బావనవుతాను, నా వల్ల నువ్వెట్లాంటి ఇబ్బంది పడనక్కర్లేదు, ముందు ప్రశాంతంగా భోంచేయి అని చెప్పి హర్ష అయితే ఇక మిథునకి తను చాలా అంటే చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ ఇక భోజనాన్ని తినమని చెప్తాడు. ఇంకా మిథున అయితే భోంచేస్తూ ఉండగా సడన్గా తనకి తనకి పొరబోతుంది. వెంటనే హర్ష అయితే పక్కన టేబుల్ మీద ఉన్న వాటర్ని ఇక గబగబా మిథునకి పట్టి మిథున తల మీద కొడుతూ ఉంటాడు. ఇంకా అది చూసిన హర్షవర్ధన్ అయితే చాలా అంటే చాలా ఆనందపడతాడు. త్రిపుర మాత్రం కోపంతో రగిలిపోతుంది. ఇక మిథున పర్వాలేదు, ఇప్పుడు నాకు బాగానే ఉంది అని చెప్పి ఇక మిథున అయితే హర్షతో చెబుతూ ఉంటుంది. హర్ష కూడా ఇక మిథున నార్మల్ అయిందని చెప్పి గ్లాస్ని పక్కన పెడతాడు. అనుకోని టైంలో మిథున మెడలో ఉన్న తాళినైతే చూస్తాడు. ఒక్కసారిగా ఆ తాళిని చూసిన హర్షకి నోటి నుంచి మాట రాదు. ఇక హర్షని హర్ష అయితే మిథున వైపు చూస్తూ, మిథున నువ్వు నువ్వు ఆల్రెడీ పెళ్ళి అయిందా నీకు అని అడగడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. ఇక మిథున అయితే హర్ష చెప్పిన మాటలకి మౌనంగా ఉండిపోతుంది. ఇంకా హరివర్ధన్ అయితే, హర్ష నువ్వు నువ్వు ఏమనుకోనంటే నీకు విషయం చెప్పాలి అని అంటుంటే, అది కాదు మావయ్య, మిథున మెడలో తాళుందేంటి? తనకి ఇంతకు ముందే పెళ్ళయిందా? మీరందరూ కలిసి తన తనకి పెళ్ళైన సంగతిని దాచిపెట్టి నాకు తననిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారా అని చెప్పి ఇక హర్ష అయితే వాళ్ళందరినీ నిలదీస్తూ ఉంటాడు. ఇక లలిత అయితే అది కాదు బాబు అని అంటుంటే, అత్తయ్య గారు ఏం ఏంటత్తయ్య గారు ఇదంతా? మిథున మెడలో తాలుంది, కానీ తనని నాకిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని ఇక అందరినీ నిలదీస్తూ ఉంటే హరివర్ధన్, చూడు హర్ష, నీకు ఎప్పుడైనా చెప్పాల్సిందే, మిథున మెడలో తాలికి కారణం ఒక పెద్ద కథ. తను ఒకరోజు గుడికి వెళ్ళింది. అనుకోకుండా అక్కడ ఒక రౌడీతో తనకి గొడవ జరిగింది. ఆ గొడవలో మిథున మెడలో ఆ రౌడీ బలవంతంగా తాలి కట్టాడు. అదే జరిగింది అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు మావయ్య? మిథున మెడలో ఒక రౌడీ తాలి కట్టడమేంటి? అసలు దాన్ని పెళ్ళని ఎలా అనుకుంటారు? దానికి విలువిచ్చి మిథున తన మెడలో ఉంచుకోవడమేంటి అని అంటుంటే హర్ష, తను దానికి విలువిచ్చి ఉంచుకుంది కాబట్టే ఎన్ని రోజులు మిథునని మిథునకి పెళ్లి చేయలేకపోయాను. ఇప్పుడిప్పుడే తను వాడి గురించి అర్థం చేసుకుంది. ఇప్పుడిప్పుడే తను ఆ తాళిని నమ్మడం మానేసింది. అందుకే అందుకే తనకి మరొక పెళ్లి చేసి తన జీవితంలో కొత్త వెలుగుని నింపాలని నీకు మిథున ఫోటోని పంపించాను అని చెప్పడంతో ఒక్కసారిగా హర్ష కోపంతో రగిలిపోతాడు. ఇక హరివర్ధనైతే, చూడు హర్ష, నీకు ఎట్లాంటి అభ్యంతరం లేకపోతేనే మిథును నువ్వు పెళ్లి చేసుకోవచ్చు. లేకపోతే నువ్వు మిథునని పెళ్లి చేసుకోకపోయినా నాకెట్లాంటి ఇబ్బంది లేదు. కానీ పెళ్ళైన తర్వాత ఈ విషయంలో మిథునకి నీకు ఎట్లాంటి అపార్థాలు రాకూడదు అని చెప్పి ఇక హరివర్ధన్ చెప్పిన మాటలకి హర్ష ఒక్కసారిగా నవ్వుతూ, అయ్యో మావయ్య, ఒక మోసగాడు తన మెడలో తాళి కట్టాడు. అట్లాంటి తాళికి విలువిచ్చి మిథున ఆ తాళిని తన మెడలో వేసుకుంది. అసలు అట్లాంటి వాణ్ణి మీరెలా వదిలేశారు? వాణ్ణి అక్కడికక్కడే షూట్ చేసి పాడేయాల్సింది అని చెప్పి ఇక హర్ష అయితే మిథున మెడలో తాళిని చూసి ఇక ఒక విధంగా దేవానే ఇదంతా చేశాడని తెలియనట్టు అక్కడ ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే టేబుల్ దగ్గర నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అదంతా చూసిన హర్ష పాపం మిథున చాలా బాధపడింది. అనవసరంగా ఈ విషయం గురించి ఇప్పుడు మాట్లాడాను అని చెప్పి ఇక హర్ష అంటుంటే హరివర్ధన్, చూడు హర్ష, నువ్వు పెద్ద మనసు చేసుకుని నన్ను మిథునని అర్థం చేసుకున్నావు, అలాగే మిథునని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు. హర్ష, ఇక నేను కూడా దీన్ని ఎక్కువ రోజులు ఉంచాలని అనుకోవట్లేదు. ఎల్లుండే నీకు మిథునకి పెళ్ళి అని చెప్పడంతో ఒక్కసారిగా హర్ష, ఏంటి మావయ్య రెండే రోజుల్లో పెళ్ళా అని అడుగుతుంటే, అది కాదు హర్ష, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మిథునని ఎంత తొందరగా పెళ్లి చేసుకుని నువ్వంత త్వరగా నీతో పాటు ఫారెన్ తీసుకెళ్ళిపోతే తను మళ్ళీ తిరిగి నార్మల్ అవుతుంది అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే హర్షతో చెప్తాడు. హర్ష కూడా సరే మావయ్య, మీ మీ మీరు ఏం చేయాలనుకుంటే అదే చేయండి, కానీ మిథునని మాత్రం నేను వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఇక హరివర్ధన హరివర్ధన్కి చెప్పుకుంటూ అక్కడి నుంచి హర్ష అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే మిథున అయితే తన మెడలో తాళిని తన రెండు చేతుల్లోకి తీసుకుని తనకి అలాగే దేవాకి జరిగిన ప్రతి సంఘటనని గుర్తు చేసుకుంటుంది. అనుక్షణం దేవా తనతో కలిసున్న సంఘటనల్ని గుర్తు చేసుకుంటూ తనలో తను కుమిలిపోతుంది. ఇక ఇంతలో అక్కడికి లలిత అయితే వస్తుంది. మిథున అని పిలవడంతో ఇక మిథున తన చేతిలో తాలిబొట్టును చూసి గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. లలిత మాటని అస్సలు వినిపించుకోదు. ఇక లలిత అయితే మిథున దగ్గరికెళ్ళి, నాకు తెలుసమ్మా నీకు ఇది చాలా బాధగా అనిపిస్తుందని, కానీ ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండాల్సిన టైం చూడమ్మా, ఇంకెందుకు ఈ భారాన్ని మెడలోనే ఉంచుకుంటావు, దాన్ని తీసేయమ్మా అని చెప్పి ఇక లలిత చెబుతూ ఉంటే మిథున, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, దీన్ని తీసేయడమేంటి అని అంటుంటే ఇక ఇంతలో హరివర్ధన్, చూడమ్మా మిథున, వాడే వద్దనుకున్నప్పుడు వాడు కట్టిన ఆ తాళి ఎందుకమ్మా, చిచ్చి అది తాలే కాదు, అదొక ఉరితాడు, దాన్ని మెడలో మోస్తూ నీ గుండె భారాన్ని పెంచుకోవడం తప్ప ఇంకేమీ లేదు. ఆ నీచుడు కట్టిన ఆ పసుపు తాడుని విసిరి కొట్టు అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే మిథున, తీస్తాను నాన్న, తీస్తాను, తప్పకుండా తీస్తాను. హర్ష నా మెడలో తాళి కట్టే ఒక నిమిషం ముందే దీన్ని తీసి పడేస్తాను, మీరు చెప్పినట్టుగానే హర్షతో పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక మిథున అయితే తను అక్కడి నుంచి బయట పెరట్లోకి వెళ్ళిపోతుంది. అక ఇక మిథున అలా చెప్పడంతోనే హరివర్ధన్ అలాగే లలిత ఇద్దరు కూడా ఆనందపడతారు. ఇక ఇక్కడ చూస్తే దేవా అయితే తను మిథునకి అలాగే హర్షకి జరిగిన నిశ్చితార్థం గురించి, అలాగే హర్ష మిథున గురించి మాట్లాడిన ప్రతి మాటని గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే సూర్యకాంతమైతే ఇంకా మిథునకి అక్కడ పెళ్లి జరుగుతుందన్న సంగతిని తెలుసుకొని వచ్చి ఇంట్లో అందరి ముందు బయటపెడుతుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా మిథునకి మరో పెళ్లి జరుగుతుందన్న సంగతిని తెలుసుకొని షాక్ అయిపోతారు. ఇక ప్రమోదిని అయితే దేవ దగ్గరకొచ్చి, ఏంటయ్యా దేని గురించి ఆలోచిస్తున్నావు? మిథున మరొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మిథున నీకు శాశ్వతంగా దూరం అవుతుందని బాధపడుతున్నావా అని అంటుంటే, వదిన అలాంటిదేదీ లేదు, తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నాకేంటంట అని చెప్పి ఇక దేవా అంటుంటే, చూడు దేవా, నువ్వు బయటకి అబద్ధం చెప్పినా నీ మనసులో ఏం బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. చూడు, వదిన అంటే కన్న తల్లితో సమానం. తన బిడ్డ బాధ గురించి తల్లికి తెలియకుండా ఉంటుందా? చూడు దేవా, ఎందుకు నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు? మిథునని నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించావు. తను ఆ రోజు బ్రతకాలని, మళ్ళీ ఎప్పట్లాగే మనతో కలిసి సంతోషంగా ఉండాలని ఆ రోజు అమ్మవారి గుడిలో నిప్పుల గుండంలో నడిచావు. అలాగే నీ అరచేతిలో కర్పూరాన్ని వెలిగించుకుని అమ్మవారికి హారతలిచ్చావు. అలాగే నీ మోకాళ్ళ మీద అమ్మవారి మెట్లని ఎక్కావు. ఎన్ని చేశావు? ఇదంతా కూడా తన మీద ప్రేమ లేకుండానే చేశావా చెప్పు అని అంటుంటే, అయ్యో వదిన, ఎన్నిసార్లు చెప్పాలి తన మీద నాకు ఎట్లాంటి ప్రేమ లేదని? ఎందుకు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు? చూడండి వదిన, అదంతా చేసింది కేవలం తను ప్రాణాలతో బ్రతకడానికి మాత్రమే అని అంటుంటే, తను ప్రాణాలతో బ్రతికి ఉంటే నీకేంటి, లేకపోతే నీకేంటి? తను తన గురించి నువ్వంతలా ఆలోచించాల్సిన అవసరమేముంది? తన మీద ప్రేమ లేనప్పుడు నువ్వు నిప్పుల గుండం మీద నడవాల్సిన అవసరమేముంది అని అంటుంటే, ఇక దేవ అయితే, చూడండి వదిన, అలా చేయడానికి కారణం మిథున ప్రాణాలతో బ్రతకడానికి. తను ప్రాణాలతో బ్రతకాలని కోరుకున్నంత మాత్రాన నేను తనని ప్రేమిస్తున్నట్టు కాదు కదా. తను నన్ను నమ్ముకొని మన ఇంటికి వచ్చింది. తనని తిరిగి మళ్ళీ వాళ్ళింటికి పంపించే వరకు కూడా తన బాధ్యత నేనే చూసుకోవాలి కదా. చూడొదినా, మీరనుకుంటున్నట్టు తన మీద నాకు ఎట్లాంటి ప్రేమ లేదు. పైగా తనని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది ఎవరో కాదు, నా స్నేహితుడు హర్ష. నిజానికి వాడు చాలా మంచివాడు, నాకంటే అందగాడు, ఇక పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. వాడితో మిథున ఉంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. తలుచుకుంటుంటేనే నాకు చాలా ఆనందంగా ఉంది. నా వల్ల ఒక ఆడపిల్ల జీవితం పాడైందని ఇన్ని రోజులు ఎంతో బాధపడేవాణ్ణి. కానీ ఇప్పుడు తను హర్షని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది అని తెలుస్తుంటే నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది అని చెప్పి ఇక దేవ అయితే ప్రమోదినితో చెప్పి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతూ ఉంటే ఇక దేవాకి ఫోన్ అయితే వస్తుంది. హరివర్ధన్ ఫోన్ చూసిన దేవా గబగబా ఫోన్ తీసుకుని బయటికైతే వెళ్తాడు. ఇక హరివర్ధన్ అయితే దేవాకి కాల్ చేసి నీతో మాట్లాడాలి అని అడగడంతో ఇక దేవా, చూడండి మీరన్నట్టుగానే మిథునకి దూరంగా ఉన్నాను, ఇలా మళ్ళీ నన్ను కలవాలని ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఇక దేవా మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్, చూడు నీతో మిథున గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవాని పర్సనల్గా పిలుస్తాడు. ఇక దేవా కూడా హరివర్ధన్ దగ్గరికి వెళ్తాడు. ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకుంటూ, చూడు నువ్వు చాలా మంచివాడివని నాకు తెలుసు, అలాగే నువ్విచ్చిన మాట మీద నిలబడతావని కూడా నాకు తెలుసు. నా కూతురు జీవితంలోకి ఇక శాశ్వతంగా రానని చెప్పావు, కానీ నువ్వు హర్షతో రావడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. చూడు నిన్ను చూస్తూ హర్షని మిథున ఎలా పెళ్లి చేసుకుంటుందనుకుంటున్నావు? తనకి నీ మీద చెప్పలేనంత ప్రేమ ఉంది. తను నీకిచ్చిన మాట కోసం నా ఇంటికి వచ్చిందే కానీ అనుక్షణం తను నీ కోసం బాధపడుతూనే ఉంది. ఇప్పుడిప్పుడే అన్నీ మర్చిపోయి హర్షని పెళ్లి చేసుకోవడానికి తను అంగీకరించింది. ఇట్లాంటి టైంలో నువ్వు హర్షతో వచ్చి మళ్ళీ నా కూతురు జీవితాన్ని ఏం చేయాలనుకుంటున్నావు అని అంటుంటే ఇక దేవ చాలా కోపంగా, చూడండి సార్, మీకు దండం పెడతాను, పదే పదే నన్ను ఇబ్బంది పెట్టకండి, ఇప్పటికే నేను సగం చచ్చిపోయాను, మీ మాటలతో పూర్తిగా చంపకండి. మిథునని దూరం చేసుకున్నందుకు ఇప్పటికే నేను నా మనసు ముక్కలైపోయింది. ఇప్పుడు మిథున మరొకరిని పెళ్లి చేసుకుని నాకు శాశ్వతంగా దూరం అవుతుందన్న సంగతిని గుర్తు చేసుకుంటుంటే నా గుండె పగిలిపోతుంది. ఎందుకు సార్, ఎందుకు సార్ నేను బ్రతకాలి? నన్ను ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకునే దౌర్భాగ్యం పట్టిన పట్టింది. చూడండి సార్, మీరు చెప్పినట్టుగానే మిథున జీవితంలో నుంచి బయటకొచ్చేశాను. అలాగే మిథున కూడా మంచి అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుంది. ఇప్పుడు తన జీవితం బాగుంటుంది అంటే మళ్ళీ ఎందుకు వస్తాను సార్ తన లైఫ్లోకి? చాలు సార్, చాలు. ఈ విషయం గురించి మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే నేను మిథున జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లో రాను, అలాగే మిథున కంటికి కూడా కనిపించను అని అనుకుంటూ ఇక దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఒక విధంగా హరివర్ధనైతే దేవా మాటలకి తను చాలా బాధపడతాడు. ఎందుకంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఒక వ్యక్తి దూరమైతే ఎవరికైనా ఎట్లాంటి బాధ ఉంటుందో తన కూతురు అంతే బాధని అనుభవిస్తుంది. పైగా వాళ్ళ ప్రాణానికి ప్రాణంగా ఒకరినొకరు ప్రేమించు ప్రేమించుకుంటున్న వాళ్ళని విడతీశానని మరొక బాధ తనని తొలిచేస్తుంది. ఇక హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్తుండగా అనుకోకుండా ఆదిత్య బైక్తో హరివర్ధన్ కారుకి అడ్డంగా నుంచుంటాడు. ఇక హరివర్ధన్ అయితే ఆదిత్యని చూసి, ఏయ్ ఆదిత్య నువ్వేంటిక్కడ, అయినా నువ్విలా అని అంటుంటే, మావయ్య మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పు అని అంటుంటే ఒక్కసారిగా హరివర్ధన్, నేను తప్పు చేస్తున్నానా, ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య అని అడగడంతో, అవును మావయ్య, మీరు నాకు మిథుననిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చారు, ఆశ పెట్టి ఇప్పుడు మిథునని మరొకరికిచ్చి పెళ్లి చేయడం తప్పు కదా మావయ్య అని చెప్పి ఇక ఆదిత్య అయితే హరివర్ధన్ని అడుగుతూ ఉంటే హరివర్ధన్, చూడు ఆదిత్య, నీ మీద నాకు ఎట్లాంటి కోపం లేదు, కానీ మిథునకి నీకు పెళ్లి జరిపించాలని అనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. అలాగే ఇప్పుడు మిథున ఉన్న పరిస్థితుల్లో మిథున నీకిచ్చి పెళ్లి చేస్తే తర్వాత తన భవిష్యత్ ఏమవుతుందో కూడా చెప్పలేను. కానీ హర్షని పెళ్లి చేసుకుంటే మిథున ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిపోతుంది, తర్వాత నిదానంగా ఆ దేవాన్ని మర్చిపోతుంది, ఇక తన జీవితం బాగుంటుంది అని అంటుంటే, అయ్యో మామయ్య, నేను ఇక్కడ ఉండడమే ప్రాబ్లం అనుకుంటే నేను మిథున్ని పెళ్లి చేసుకుని ఫారెన్ తీసుకెళ్ళిపోయి ఉండేవాణ్ణి కదా, కానీ నన్ను కాదని మరొకడికిచ్చి మిథున్ని పెళ్లి చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటా అనుకుంటున్నారు అని చెప్పి ఇక ఆదిత్య అయితే హరివర్ధన్తో గొడవ పడుతుంటే హరివర్ధన్, చూడు ఆదిత్య, నువ్వు చాలా మంచివాడివి అనుకున్నాను, కానీ నీ నువ్వు ఇట్లా బిహేవ్ చేస్తున్నావేంటి అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక ఆదిత్యని అడుగుతుంటే ఆదిత్య, సారీ మావయ్య, సారీ, నాకు మిథున దక్కట్లేదన్న కోపంతో అలా మాట్లాడేశాను, I'm sorry మావయ్య. చూడండి మావయ్య, మిథున నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, మిథునే నా లైఫ్ పార్ట్నర్ అని ఎన్నో కలలు కన్నాను. రేపటి రోజున మిథున నా భార్య అయిపోతుంది అనుకునే క్షణంలో ఒక రౌడీ వెధవ తనని నా నుంచి దూరం చేసి తన మెడలో బలవంతపు తాళిని కట్టాడు. దాన్నే పెళ్ళిని నమ్మి నా నుంచి మిథున దూరం అయిపోయింది. తనని మళ్ళీ తిరిగి మనింటికి తీసుకురావడం కోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ ఇప్పుడు నన్ను కాదని మీరు మిథునని మరొకడికిచ్చి పెళ్లి చేస్తుంటే చూస్తూ ఎట్లా ఊరుకోవాలి మావయ్య? చెప్పండి మావయ్య. చూడండి, మిథునని మిథునని నా భార్యగానే ఊహించుకున్నాను. నా స్థానంలో మరొకడొచ్చి కూర్చుంటే ఊరుకోను ఊరుకోను అని చెప్పి ఇక ఆదిత్య అయితే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఆదిత్య మాటలకి హరివర్ధన్కి ఏమీ అర్థం కాదు. ఆదిత్య ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? అసలు ఆదిత్య మిథున మీద ఇంత ప్రేమను పెంచుకున్నాడా? నేనేమన్నా తప్పు చేస్తున్నానా అని చెప్పి హరివర్ధన్ అయితే ఆలోచనలో పడతాడు. ఇక ఇది ఇలా ఉండగా వీళ్ళు అనుకున్నట్టుగానే పెళ్లి రోజు రానే వస్తుంది. ఇక హర్షని పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. హర్ష అయితే దేవ తన దగ్గరికి రాకపోవడంతో పదే పదే దేవకి ఫోన్ చేసి రమ్మని పిలుస్తూ ఉంటాడు. ఇక దేవ కూడా, సారీరా, నా నాకు కూడా ఈరోజు పెళ్ళి, నేను రాలేనురా, సారీరా అని అంటుంటే, రే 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 మామా, నువ్వు నా నుంచి తప్పించుకోవాలనుకుంటున్నావు కదా, రే మచ్చా, నీ పెళ్ళి రేపని నాకు తెలుసురా, ఈరోజు నా పెళ్ళి దగ్గరుండి అన్నీ చూసుకుంటానని మాటిచ్చావు, ఇదేనా అని చెప్పి ఇక హర్ష అయితే దేవాతో ఫోన్లో మాట్లాడతాడు. ఇక ఇది ఇలా ఉండగా మిథున మిథునని కూడా పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. ఇక హర్ష అయితే మిథున దగ్గరకొచ్చి మిథునతో పర్సనల్గా మాట్లాడాలి అంటాడు. ఇక ఇంతలో మిథున హర్షతో మాట్లాడడానికి ఒప్పుకుంటుంది. ఇక అందరూ బయటకు వెళ్ళిపోవడంతో హర్ష మిథున కూడా మాట్లాడుకుంటారు. ఇక హర్ష అయితే మిథునతో, చూడు మిథున, మనం చేస్తుంది కరెక్టేనా అని అడగడంతో ఇక మిథున, చూడు హర్ష, నేను ఇన్ని రోజులు దేవ మనసులో నాకున్న ప్రేమని తెలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ తన మనసులో నా మీదున్న ప్రేమని మాత్రం బయట పెట్టలేదు. ఇదే ఇదే నా చివరి ప్రయత్నం. ఒకవేళ దేవ మనసులో నా మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా నా కోసం దేవ వస్తాడని ఆశపడుతున్నాను అని చెప్పి ఇక మిథున చెప్పిన మాటలకి హర్ష, మిథున, నీలాంటి అమ్మాయి నా భార్యగా రాలేకపోతుందే అని నాకు చాలా బాధగా ఉంది. కానీ ఇంత మంచి అమ్మాయిని దేవ ఎందుకు దూరం పెడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలకి అప్పుడే మాకు మనకి అసలు విషయం అర్థమవుతుంది. మిథునే కావాలని హర్షతో మాట్లాడి హర్షని ఇండియా రప్పిస్తుంది. ఇక హర్ష దేవ మిథునుల విషయం తెలుసుకుని వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయడం కోసమే ఈ పెళ్లి అనే కాన్సెప్ట్తో ఇక ఇండియా అయితే వస్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.